హాయ్, హలో, నమస్తే దోస్తులు. నేనైతే సౌదీ నుంచి ఇంటికి వచ్చేసిన. కుండ chicken వేసుకోకనైతే మస్తు రోజులు అవుతుంది. అందుకని కుండ chicken వేసుకొని మంచిగా పార్టీ అయితే చేసుకుందామని ప్లాన్ వేసినాం మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి. ముచ్చట ఏంటంటే ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఒకడేమో దుబాయ్ నుంచి వచ్చిండు, ఇంకొకడేమో ఇరాక్ నుంచి వచ్చిండు. మొత్తం ముగ్గురం అయితే బయట దేశం నుంచి వచ్చినాం. దాదాపు 2-3 ఏళ్ళు అయితే అవుతుంది మేము కుండ chicken వేసుకోక, పార్టీ చేసుకోక. అందుకే ఇలా ధూమ్ ధామ్ ఎంజాయ్ చేద్దామని అయితే. ఇదైతే మా ఊరే రేచిపల్లి. ఇక్కడ నుంచి అయితే మేమైతే రంగపట పోతున్నాం. రంగపట కాడ కళ్ళు అయితే మంచిగా ఉందని మా ఫ్రెండ్ అయితే ఒకడు చెప్పిండు. అందుకే రంగపట కాడ కళ్ళు తాగి ఆడనే కుండ chicken వేసుకొని ఎంజాయ్ అయితే చేద్దామన్న ప్లాన్ అయితే వేసినాం. ఇప్పుడు మేమందరం కలిసి అయితే పోతున్నాం. కుండ chicken అంటే మనం అయితే మొత్తం ఎలాంటి ఆయిల్ యూజ్ చేయకుండా, ఎలాంటి మసాలాలు ఏమి కూడా వాడకుండా ఓన్లీ chicken మాత్రమే వేసి చేద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఎన్నో వీడియోలలో చూసిరు కావచ్చు, కొంతమంది ఏంటంటే ఆయిల్ పోసి చేస్తారు, ఇంకొంతమంది ఏంటంటే పేస్ట్లు అవటి వాటి అల్లం ఎల్లిగడ్డ అవన్నీ వెరైటీ వెరైటీ వేసుకుంటే చేస్తారు. కానీ మనం మాత్రం అలా కాదు, ఓన్లీ మిర్చి, కొత్తిమీర ఆకు, chicken మాత్రమే ఉంటుంది మన కుండ chicken దావత్లో. కానీ టేస్ట్ మాత్రం ఏమన్నా ఉంటుందా, మస్తు ఉంటుంది. ఎందుకంటే మొత్తం మనం ఆవిరితోటే చేస్తాం కాబట్టి మంచిగా ఉడుకుతుంది. ఫ్రెండ్స్, ఇంగో ఇదే రేచిపల్లి నుంచి రంగపట్ట పోయే రూటు. ఈ రూట్లోనే మనం ఇప్పుడైతే పోతున్నాం. ఆల్రెడీ అయితే మన గౌడికి అయితే కళ్ళు అయితే చెప్పి పెట్టినాం. 400 కళ్ళు అయితే చెప్పినాం. రెండు అంపులు, ఒక అంపు కట్ట 200 అట. కళ్ళు సూపర్ ఉంటుంది మా ఫ్రెండ్ అయితే చెప్పిండు. పోయి ఇక కళ్ళు అయితే ఫస్ట్ తాగుదాం, కళ్ళు టేస్ట్ చూద్దాం. చూసారా ఈత చెట్లు అవన్నీ ఎట్లున్నాయో, కళ్ళు టేస్ట్ అయితే చూద్దాం. మనమైతే తాగక బాగా రోజులు అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను సౌదీలో ఉంటా కదా, ఆడ కళ్ళు అయితే ఏం దొరకది. ఇంకో దాదాపు 2 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇదే ఫస్ట్ నేనైతే తాగుడు. కళ్ళు అయితే సూపర్ ఉన్నది, అట్లని బాగా తీయగలేదు, మరీ సప్పగా చూడలేదు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, అమృతం తాగినట్టు అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మనం బాగా రోజులే కదా తాగ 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 తాగితే ఫీలింగ్ కూడా అదో ఫీలింగ్ ఉంది. తాగినాక తర్వాత ఇక ఊళ్ళోకైతే పోయి చిన్న chicken అదొకటి ఇదొకటి తీసుకొచ్చి కుండ దావత్ అయితే స్టార్ట్ చేద్దామని అయితే ప్లాన్ చేస్తున్నాం. పోడైతే ఒక షాప్ కాడికి అయితే పోయినాం, ఇక్కడనే రంగపేటలో. కోళ్ళు అయితే చూస్తున్నాం, మంచిగా వెయిట్ ఉన్న కోళ్ళని అయితే చూసి ఇంత chicken అయితే కోపిద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే కోడి తీసుకొని కోపించుకుంటే మనకైతే బెస్ట్ ఉంటుందని ఆయన కోడిని అయితే తీసుకున్నాం. తీసుకుని అయితే కట్ చేపిస్తున్నాం. ఇక కోడిని అయితే కట్ చేస్తుండు. కట్ చేసేలోపు మన వాళ్ళని అయితే వైన్స్కి పంపించినాం. బీర్లు మందు అయితే పట్టుకురమ్మని చెప్పినాం. ఈ లోపు మేము పోయి రెడీ చేద్దామని అయితే ప్లాన్ చేసినాం. ఇక మన దావత్ కోసం అయితే మంచి లొకేషన్ కోసం అయితే తిరిగినాం. ఒక మాడి తోటనైతే ఉన్నది. మాడి తోటలో అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని అనుకున్నాం. ఆ మాడి తోటలను కూడా అడిగినాం, ఏ చేసుకోరు బాబు ఏం కాదు. ఇక మాడి తోటలకైతే పోతున్నాం మేము. మనోళ్ళు వైన్స్కి కూడా వచ్చారు, మందు తీసుకొని వచ్చారు. ఒక కూల్ వాటర్ డబ్బానైతే తీసుకున్నాం. అట్లనే ఒక కుండనైతే రెడీ చేసుకున్నాం. ఇక సామాన్ అయితే మనం ఉల్లిగడ్డలు అవి ఇవి కావాల్సినవి అయితే అన్ని తీసుకున్నాం. పొయ్యి అయితే అంటి పెట్టినాం. పొయ్యి అంటి పెట్టి కుండలు అయితే కొన్ని నీళ్ళు పోసినాం. ఈ జఫాగడే దుబాయ్ నుంచి అయితే వచ్చిండు.
ఇక ఫస్ట్ అయితే నీళ్ళు పోసి మంచిగా గరం అయినాక కుండనైతే ఆ నీళ్ళతోటి మంచిగా క్లీన్ చేసినాం. క్లీన్ చేసి ఆ నీళ్ళు వార పోసినాక ఇప్పుడు ఫ్రెష్గా అలా కుండ chicken అయితే చేద్దామని రెడీ చేస్తున్నాం. ఫస్ట్ అయితే కొన్ని మిరపకాయలు, కొత్తిమీరాకు అవన్నీ అయితే సుంచి మంచిగా సెట్ చేసుకున్నాం. మంచిగా స్టెప్ బై స్టెప్ వేసుడు అయితే స్టార్ట్ చేసి కింద మిరపకాయలు వేసుడు అయిపోయినాక దాని మీదకి వెళ్ళి chicken వేసేసిండు. మళ్ళీ ఇంకొక స్టెప్, మళ్ళీ మిరపకాయలు, మళ్ళీ స్టెప్ chicken, ఇట్లా స్టెప్ బై స్టెప్ అయితే ఇవే వేసేసినాం. ఇక కొత్తిమీరాకు అయితే కొంచెం లాస్ట్లో వేద్దామని, కొంచెం సగం ఉడికినాక వేద్దామని అయితే వేయలేదు, ఫస్ట్ అయితే వేయలేదు కొత్తిమీరాకు. మనకు సరిపోయేంత ఉప్పు అయితే వేసుకున్నాం. ఉప్పు వేసుకొని ఇప్పుడైతే మంచిగా మీద మన, ఎందుకంటే ఆవిరితోటి మనం చేస్తున్నాం కాబట్టి ఆ ఆవిరి అనేది బయటకు పోకుండా ఇట్లా స్టెప్ బై స్టెప్ అయితే ఒకసారి మిరపకాయలు, ఇంకొకసారి chicken అయితే వేసేసినాం. వేసేసి అయితే చూడు రావు మరి ఎంత మంచిగా కనబడుతుంది అన్నది chicken మిర్చితోటి. మొత్తానికైతే మీరైతే ఒకసారి ట్రై చేయరు ఫ్రెండ్స్, ఇట్లా మాత్రం సూపర్ ఉంటుంది కుండ chicken. ఇందులో వచ్చే గ్రేవీ ఉంటుంది కదా ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది ఆ గ్రేవీ. ఆ గ్రేవీని బోల్పల్లలో కలుపుకొని తింటే ఏమన్నా ఉంటుందా, మస్తు ఉంటుంది. ఇప్పుడైతే ఇక పొయ్యి మీద పెట్టేద్దాం. పొయ్యి మీద పెట్టేసి టేక్ ఆకులతోటి మొత్తం దాన్ని అయితే క్లోజ్ చేసేద్దాం. ఎందుకంటే ఆవిరి అనేది బయటకు పోవద్దు కదా ఫ్రెండ్స్, అందుకనే మంచిగా టేక్ ఆకులు పెట్టేసి బట్టన్ అయితే పెట్టేసినాం. ఎందుకంటే మనం ఇది మొత్తం ఆవిరితోటే ఉడుకుతాయి కదా ఫ్రెండ్స్, మనం మళ్ళీ ఏం మసాలాలు ఏమి వేయలేం కదా, మొత్తం ఆవిరితోటే ఉడకాలని అట్లనైతే చేసేసినాం. ఇక మా వాళ్ళు అయితే బీర్లు ఇప్పేసారు ఫ్రెండ్స్. బీర్లు ఇప్పేసి తాగుడైతే స్టార్ట్ చేసారు. ఎందుకంటే కుండ chicken అయ్యే లోపు అయితే ఇంత బీర్లు అయితే తాగుదామని బీర్లు అయితే ఓపెన్ చేసినాం. మంటనైతే పెట్టేసినాం. మన కుండ chicken అయితే మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే తీసి చూద్దాం ఫ్రెండ్స్, కుండ chicken ఎంతవరకు అయితే ఉడికింది అనేది. మధ్యలో అయితే ఒకసారి కుండను తీసి అయితే మంచిగా షేక్ చేసినాం. ఎందుకంటే ముక్కలన్నిటికీ మంచిగా ఉప్పు, కొత్తిమీరకు, మిర్చి అన్నీ మంచిగా పట్టుకుంటే కారం కూడా మంచిగా ఉంటుందని మంచిగా షేక్ చేసేసినాం ఫ్రెండ్స్. మనమైతే ఇలా ఆయిల్ వేయలేదు, ఉల్లిగడ్డలు వేయలేదు, ఎలాంటి పౌడర్స్ వేయలేదు. ఇది మొత్తం న్యాచురల్గా చేసింది మనం. కుండే chicken అయ్యేలోపు మనిషికో బీర్ అయితే తాగేసినాం. మన కుండ chicken అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూద్దాం ఎట్లున్నది టేస్ట్ అనేది. వావ్, మేమైతే ఒక రెండు ముక్కలు తీసి అయితే టేస్ట్ అయితే చూసినాం ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు అయితే సైడ్కు కోసేసుకున్నాం. అట్లనే బోల్ పళ్ళాలు కూడా తెచ్చుకున్నాం. బోల్ పళ్ళాలు వేసుకొని మంచిగా అలా కుండ chicken వేసుకొని తాగుకుంటా తింటే ఏమన్నా ఉంటుందా, మజానే వేరు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ గ్రేవీ అయితే కనబడుతుందిగా, కొంచెం గ్రేవీ అయినా కానీ మనం బోల్ పళ్ళాలు కలుపుకొని తింటే మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇట్లా ఎంత తిన్నా కానీ ఇంకా తినబుద్ధి అయితే కానీ చాలా అయితే అనిపించదు ఫ్రెండ్స్. మొత్తానికి అయితే బాగా రోజుల తర్వాత కుండ chicken అయితే తిన్నాం, ఫుల్ అయితే ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. మీరు కూడా కుండ chicken ఎట్లా చేసుకుంటారో కామెంట్ అయితే పెట్టుర్రి. మన న్యాచురల్ కుండ chicken అయితే ఎలా ఉందనేది అయితే చెప్పుర్రి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఎంటర్టైన్ వీడియోల కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.